ముఖ్యంగా నేను ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ నమస్కారం చెప్తూ, రైతు కమిషన్ ఎందుకు ఏర్పడింది? మీరు ఈ చర్చలో ఒక రైతు కమిషన్ సభ్యుని తీసుకుంటే బాగుంది.
ఓకే
ఆ సునీల్నో లేకపోతే ఆ కోదండరెడ్డినో ఆ భవానీ మేడంనో ఎవరినో ఒకరిని తీసుకుంటే బాగుండేది.
సార్,
వీళ్ళు రైతు కమిషన్ అని వేసిండ్రు. మేము అప్పుడు రాహుల్ గాంధీతో మాట్లాడినప్పుడు ఏం లేదు, ఏం చేస్తాం మేము, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, మేము రైతు కమిషన్ పెడతాం అన్నారు. రైతు కమిషన్ ఏం చేస్తాంది? గడ్డి బీక్తాను. గడ్డి బీకడానికి పెట్టిన రైతు కమిషన్. కోదండరెడ్డి గడ్డి బీక్తుండా, సునీల్ గడ్డి బీక్తుండా, భవానీ రెడ్డి గడ్డి బీక్తుండా? ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం మీద ఏం చేస్తున్నాండి వీళ్ళు? నాకు అర్థం కాదు.
ఒక్క విషయం చెప్తానండి, ఒక్కటే ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ అండి.
పోవాలా వీళ్ళ దగ్గరికి?
సునీల్ గారితో మనం మాట్లాడడం జరిగింది, ఏదో కారణాల చేత ఎక్కడో మీటింగ్లో ఉన్నాను, తదుపరి విషయంలో నేను వస్తానని చెప్పారు సునీల్ గారు.
అంటే విషయం సార్,
అదే మన
సబ్జెక్ట్ ఏంటంటే వాళ్ళు వినాలి, రికమెండేషన్ చేయాలి. వాళ్ళు 4 రికమెండేషన్లు చేసిండ్రు మొన్న. అదేమన్నా తెలుగున రికమెండేషన్ ఏమైనా తెలుగు ఉందా వాళ్ళకి? ఏమన్నా ఆ తెలుగున రికమెండేషన్ ఆయనకు? ఇప్పుడు మేము కోదండరెడ్డిని నమ్ముకున్నాం, కోదండరెడ్డి నమ్మితే ఏం చేస్తాడు కోదండరెడ్డి? ఏందండి ఇది, నాకు అర్థం కాదు, ఏం తమాషా చేస్తారు వీళ్ళు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటిదంటే రైతులు తిరుగుబాటు చేసేంత వరకు వీళ్ళు ఇట్లనే చేస్తారు. మొత్తం రోడ్ల మీద తిరగమనండి, ఏ రోడ్డు మీద పోయినా ఈ రోజు ధాన్యం లేదా. సిగ్గు సిగ్గు, రాజ్యానికి సిగ్గండి, మంత్రికి సిగ్గు, ముఖ్యమంత్రికి సిగ్గు. అరే రోడ్ల మీద ధాన్యం ఉంటే నీదో భారతదేశమా? ఓ భారతదేశం డెవలప్ చేసినాం, ఓ డెవలప్మెంట్ అయిపోయింది. ఏం డెవలప్మెంట్ అండి? అభివృద్ధి చేసినాం అని వాళ్ళు చెప్తారు, ఈ అభివృద్ధి చేసినాం వీళ్ళు చెప్తారు. మేమేమో రోడ్ల మీద పోసుకోవాలి అభివృద్ధి చేసినాం. రైతు వేదిక ఏమైందండి? రైతు వేదిక ఎందుకు పెట్టిండ్రు? ఆ షెడ్లేస్తే అయిపోతుండే కదా. రైతు వేదిక ఎవడు పెట్టమన్నాడు? రైతు వేదిక ఈరోజు తాగుతున్నారు, తింటూ లాకులు వేస్తున్నారు. ఈరోజు మా రైతు మిత్రులను అడగండి, రైతు వేదికలు ఏం జరుగుతున్నాయి? అరే సిగ్గండి, సిగ్గు సిగ్గు సిగ్గు. రాజ్యం సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రోడ్ల మీద ధాన్యం ఉంది, సరే రోడ్ల మీద ధాన్యం ఉంది, ఏదో పోసుకున్నారు. ఏం సీజన్? సీజన్లు ఏంటి? వర్షాలు చెప్పొస్తాయా? ముఖ్యమంత్రి చేతులు ఉన్నాయా? ప్రధానమంత్రి చేతులు ఉన్నాయా వర్షాలు? అది వర్షాన్ని తడుస్తుంటే గుండె గుబులు అంటది. అరే మబ్బు చూస్తే టెన్షన్ వచ్చి బీపీ పెరుగుతుందండి, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి రైతులై. టెన్షన్ కు పోయి రోడ్ల మీద అటు ఇటు అటు ఇటు జరుపుతున్నారు. ఇది ఏంది? వాళ్ళు గుండెపోట్లు వచ్చి చచ్చిపోతా అంటారు. ఇదో రాజ్యం, దీనికో రైతు కమిషన్, దీనికో కాయిట్ రైతు రాజు. అరే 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 ఏందండి ఇది? ఎక్కడ పోయినా దోపిడీ చేసేది రైతునే. నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు రైతు రాజు అంటారు కదా, రైతుకు చేస్తాను అంటున్నారు కదా, చలో నేను 50, నేను నా ఊర్లోనే నువ్వు తీసుకోవాలి, నా ఊర్లోనే అక్కడనే లెక్క చేయాలి, అక్కడే నాకు పైసలు ఇవ్వాలి, అక్కడనే చేసి నాకు తీసుకోవాలి. నువ్వు ఎందుకు తీసుకోవయ్యా? నువ్వు నాకు అర్థం కాదు. నువ్వు రైతు అంటావు, రాజ్యం అంటావు, భరోసా అంటావు.
సార్, ఈ సందర్భంగా
కాబట్టి రాజ్యం ఈ విషయంలో
ఒక మాట సార్, నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. సాదిక్ అలీ సార్, మీరు చెప్పారు కదా.